మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు. ఉదయకాలం మీరంతా వాక్యాన్ని విని చివరిలో చేసే ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థనలు ముగిశాక మీ పనులు ప్రారంభిస్తున్నామని చెబుతున్న వారిని చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ప్రార్థన మీకు తోడై ఉండి ప్రార్థనలతో మీ పనులు ప్రారంభం అవటం ఒక ఆశీర్వాదకరంగాను క్షేమకరంగా ఉండునుగాక. మీకు ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. అదేమిటంటే, ఏదో భారం చేత కృంగుతున్నాం, ఏదో ఒక రకమైన సమస్యతో బాధపడుతున్నాం, ఎప్పుడు చూసినా ఏదో కన్నీరు కారుతూనే ఉంది. వదిలించుకున్నా విదిలించుకున్నా మన జీవితాల్లో మార్పులు కలగటంలా, అనుకున్నంత విడుదల కలగటంలా. కానీ దీని పరిష్కారం ఏమిటి అని మనం ఆలోచించినప్పుడల్లా కొన్నిసార్లు నా రోజులు మంచివి కాదని, నా బ్రతుకు ఇలా అయిపోయిందని, దేవుడికి నేను ఇష్టం లేనని కొన్నిసార్లు వాపోతూ ఉంటాం. కంగారు పడబాకండి. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదులో ఇలా రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, వారి భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును. వారి భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును. ఎంత చక్కగా ఉందండి. అది దేవుడు వాగ్దానం చేస్తూ నెరవేర్చబోతున్నాడు. నీ భుజాల మీద భారాలు ఉన్నాయి. అది అప్పుల భారం కావచ్చు, పిల్లలను చదివించలేని భారం కావచ్చు, ఎదిగిన పిల్లల వివాహం చేయటం అనే భారం కావచ్చు, అనారోగ్య భారం కావచ్చు, కుటుంబ పోషణే భారంగా ఉండవచ్చు, పాప భారం ఇంకంతకన్నా ఘోరమై ఉండొచ్చు. ఏదైనా జరగని నీవు దేవుని వైపు తిరగగలిగితే దేవుడు నీ వైపు తిరుగుతాడు. దేవుడు నీ వైపు తిరగడమే కాక నీ సమస్యలన్నిటికీ ఓ చక్కని పరిష్కారం చేయగలిగిన వాడు. ఆయన అట్టి కార్యాలు చేయడానికి ఇష్టపడిన దేవుడుగా ఒక అద్భుతమైన కార్యాన్ని ప్రభు చేస్తాడు. ఆయన అంటున్నాడు కదా, నేను నీ శత్రుని అణగద్రొక్కుతాను, భారం తొలగిపోయేటగా వారిని నా పర్వతాల మీద అణగద్రొక్కి కాడిని విరిచేస్తాను. ఆ తర్వాత నీ బరువులన్నీ తీరిపోతాయి. అంటే శత్రువు నీ మీద రకరకాల భారాలు పెడతా ఉంటాడు. నాకే భారం లేదు అన్నవాడు నిందల భారంతో నలుగుతూ ఉంటారు. నాకే భారం లేదు అనుకున్న వాళ్ళు రేపు సమస్య అంటూ రేపుని గురించి భారంతోనే కృంగుతూనే ఉంటారు. ఈ శుభవేళ చనిపోతే నా పరిస్థితి ఏమిటి? కారణం ఏంటంటే మనిషి అపవిత్రుడు గనక చనిపోతే నేను నరకానికి వెళ్ళిపోతానేమో అని వేదనతోనే కుమిలి కుమిలి ఏడుస్తూనే ఉంటాడు. భారాలు తొలగించేవాడు కొన్నిని తొలగించి కొన్నిటిని ఆపుతాను అనలేదుగా. ఒకవేళ నీవు నరకానికి వెళ్ళిపోతావని దుఃఖము, ఆ వేదన అనే భారంలో ఉన్నా యేసు దేవుడు నీ కొరకు శిలువలో రక్తం కార్చాడు. ఆయన రక్తం దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకుంటే ఆ పాపాలన్నీ ఆయన తొలగించి రక్తంలో కడిగి పాపభారాన్ని తొలగించి నీకు మోక్ష ప్రవేశం కలిగిస్తాడు. అప్పులలో ఉన్న అనారోగ్యంలో ఏ భారమైనా తొలగించగలిగిన వాడు. అందుకే యెషయా గ్రంథంలో వాక్యాన్ని చదివాం కదా, వాని భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును. మరి ఈ మాట విన్నాకైనా ఒక్క క్షణం భారం తీరితే ప్రాణం ఎంత తెప్పరిల్లుతుంది. మరలా నీ అప్పులు తీరితే మీ ఇంట్లో ఎంత కళగా ఉంటుంది. అనారోగ్యం వదిలిపోయి ఆరోగ్యం మొదలై కాస్త తినడం మొదలు పెడితే ఎలా ఉంటుంది. పిల్లలకు మంచి మనుగడ కలిగితే ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి ఎన్ని కార్యాలు చేయగలిగిన దేవుని వైపు తిరిగి నా భారాలను తొలగించవా, నన్ను కనికరించవా అంటూ చిన్న ప్రార్థన మీరు ఆయన వైపు తిరిగి చెయ్యగలిగితే అద్భుతమైన కార్యం ఈ రోజే మొదలవుతుంది. నీ ఒప్పుకోలు, నీ ప్రార్థనే దానికి అవసరం. అట్లా ఆయన వైపు తిరిగి నా భారాన్ని తొలగించండి ప్రభువా అని మీరు అనండి. మీ కొరకు సేవకుడుగా నేను కూడా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలును బట్టి వందనాలు. చేయబోయే కార్యాల కొరకు వందనాలు. ఆ కుటుంబాల్లో ఏ భారాలు ఉన్నాయో మేము ఎవరూ మోయలేం, కానీ భారాలు తొలగించే దేవుడు మాట ఇచ్చేవు, అది నెరవేర్చండి. వాళ్ళ ఇంట్లో నోటి నిండా నవ్వు, శుభకార్యాలు జరగాలి, సమస్యలు తొలగిపోవాలి, కుటుంబం ఆశీర్వాదకరంగా ప్రార్థనలో పెంచబడాలి. వాళ్ళ పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు, పెద్దల ఆరోగ్యం కొరకు, పసికందుల క్షేమం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకును, సంతానం లేని వారికి నోటి నిండా నవ్వు కలిగే కార్యాలు జరిగించండి. రక్షణ భాగ్యం కలుగు చేయండి. మా ప్రార్థన కోరుకునే వారికి మేలు జరగాలి. వాళ్ళు పనులు ప్రారంభిస్తున్న మీ హస్తం తోడుగా ఉంచి దీవెనకరంగా నడిపించి మేలు చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.